దీపావళి సందర్భంగా ఎటువంటి అగ్ని ప్రమాదాలకు తావు లేకుండా రాయదుర్గం పట్టణంలోని జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన టపాసుల స్టాల్స్ వద్ద అగ్నిమాపక సిబ్బంది బందోబస్తు నిర్వహిస్తున్నారు. రాయదుర్గం ఫైర్ ఆఫీసర్ నాగభూషణ ఆధ్వర్యంలో సిబ్బంది సోమవారం ఉదయం నుండి అక్కడే ఉంటూ లైసెన్స్ విక్రయదారులకు తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. ప్రతి స్టాల్ వద్ద నీరు, ఇసుక, అగ్నిమాపక నిరోధక పరికరాలు ఏర్పాటు చేయించామని ఫైర్ ఆఫీసర్ వివరించారు. ఎటువంటి ప్రమాదాలకు ఆస్కారం లేకుండా లైసెన్స్ హోల్డర్లతో ముందుగానే మాట్లాడి తగిన చర్యలు తీసుకున్నామని వివరించారు.
ఇక్కడ ఈ దీపావళి పండుగ సందర్భంగా మన రాయదుర్గం జోన్లో వచ్చి పద్నాలుగు షాపులు పర్మిషన్ ఇచ్చారు. అందులో మా వరకు మేము ఏదైనా కానీ ఇక్కడ మెజర్మెంట్స్ ఏం మొత్తం ఇచ్చేసాము. సేఫ్టీ మెజర్స్ వచ్చి మొత్తం అంతా వాటర్ బకెట్లు కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు కానీ, ఇవంతా జాగ్రత్త, ఈ విధంగా జాగ్రత్తలు పాటించాలని చెప్పి మనం గత మూడు రోజుల నుండి అందరికీ అవగాహన చెప్తున్నాము. అందరూ పాటించే extinguishers, water buckets, no smoking boards, బళ్ళు వస్తే బళ్ళు దూరం పెట్టుకోమని చెప్పాము. ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకోకుండా చెప్పాము. అది వాళ్ళు తగు చర్యలు కూడా వాళ్ళు కూడా తీసుకోమన్నారు, అందరూ పాటిస్తున్నారు. అది పరిస్థితి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.